Tirumala Laddu వివాదం అన్స్టాపబుల్ గా నడుస్తూనే ఉంది. కల్తీ పాపం ఎవరిదో ప్రస్తుతానికి సస్పెన్స్. కానీ పార్టీలు మాత్రం పరిహారాల పేరుతో ఆలయాల బాట పడుతున్నాయి. నిజాలు నిగ్గు తేల్చాలని దేవుడి మీదే భారం వేస్తున్నాయి. వితండవాదాలు, విరుద్ధ ప్రకటనలతో ఏపీ రాజకీయం నెయ్యిలో సలసలా కాగుతోంది.
శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ ఎపిసోడ్ ఏపీలో రాజకీయ మంటలు రాజేస్తోంది. క్రమంగా పార్టీలు దీక్షలు, ఆలయాల బాట పడుతున్నాయి. గత వైసీపీ హయాంలో లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారని కూటమి ప్రభుత్వం ఆరోపిస్తోంది. అటు వైసీపీ మాత్రం తమ టర్మ్లో ఎలాంటి తప్పు జరగలేదని వాదిస్తోంది. టీటీడీ ముందు నుంచి అనుసరిస్తోన్న నెయ్యి నాణ్యత నిర్ధారణ పరీక్షల విధానాన్ని కొనసాగించామంటోంది. పరీక్షల్లో ఫెయిలైన నెయ్యి ట్యాంకర్లను పద్దెనిమిది సార్లు వెనక్కి పంపిన విషయాన్ని గుర్తు చేస్తోంది. ఈ క్రమంలో లడ్డూ కల్తీపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. అదే సమయంలో కూటమి నేతలు ఆలయాలను సందర్శిస్తూ సంప్రోక్షణ కార్యక్రమాలు చేపడుతున్నారు. అధికార కూటమి నుంచి వస్తోన్న విమర్శలు,
రవి యాదవ్ గారు, ఈయన శ్రీగంధం చెట్లను పెంచుతూ కోట్లల్లో సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆరోపణలకు ధీటుగా బదులిస్తోన్న వైసీపీ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని దేవాలయాల్లో పూజలు చేయాలని పిలుపునిచ్చింది. రాజకీయ దురుద్దేశంతో కూటమి ప్రభుత్వం అబద్ధాలాడుతోందని, అసలు లడ్డూలో కల్తీకి ఛాన్సే లేదంటోంది వైసీపీ. స్వార్థ రాజకీయాల కోసం తిరుమల ప్రసాదంపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలతో కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. చేసిందంతా చేసి ఇప్పుడు పాప పరిహారాలని డ్రామాలాడుతోందని మండిపడ్డారు.
వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని కూడా మా మలినపు నాలుకతో తప్పుగా మాట్లాడాము.
లడ్డూ వివాద వేళ మాజీ సీఎం జగన్ ఈ నెల ఇరవై ఎనిమిదిన తిరుమల వెళ్లాలని డిసైడ్ అయ్యారు. తిరుమల లడ్డూను, వెంకటేశ్వరస్వామి విశిష్టతను అపవిత్రం చేస్తూ చంద్రబాబు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు శనివారం పూజల్లో పాల్గొనాలని ట్వీట్లో కేడర్కు పిలుపునిచ్చారు. వైసీపీ అధినేత కామెంట్లకు గట్టిగానే కౌంటర్ ఇచ్చింది కూటమి ప్రభుత్వం. జగన్ తిరుమలకు వెళ్తే దేవుడి మీద నమ్మకముందనే డిక్లరేషన్ ఇచ్చి వెళ్లాలి అన్నారు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్.
మీరేదో ఇరవై ఎనిమిదో తారీఖున వెళ్తున్నారు అనేటువంటిది, మెట్ల మార్గాన్ని వెళ్తారు, రోడ్డు మీద వెళ్తారు, మీరు ఎట్లన్నా వెళ్ళండి, మెట్ల మీద వెళ్తే కిందనే సంతకం పెట్టండి, ఈ దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, అందుకే నేను దేవుడి దర్శనానికి వెళ్తున్నాను అనేటువంటి నిబంధన ఏదైతే ఉందో దాన్ని మీరు సంతకం పెట్టి వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు. అన్యమతస్తులు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే పదిహేడవ కంపార్ట్మెంట్లో ఒక రిజిస్టర్ ఉంటుంది, ఆ రిజిస్టర్లోకి వెళ్ళి సంతకం పెట్టండి, ఈ దేవుణ్ణి మీద నమ్మకం ఉంది, నేను ఈ దేవుణ్ణి దర్శించుకోదలుచుకున్నాను అనేటువంటిది సంతకం పెట్టి.
తిరుమల లడ్డూలో ఏమోగాని కల్తీ నెయ్యి పార్టీలకు మాత్రం బాగా అంటుకుంది. పాపాలు శాపాలు తగలకుండా ఇరు పార్టీల వైపు నుంచి పరిహారాలు మొదలయ్యాయి. ఓవైపు పవన్ దీక్ష కొనసాగుతుంటే ఇంకోవైపు కూటమి నేతల పాపాలకు విరుగుడుగా పూజలకు సిద్ధమవుతోంది వైసీపీ. లడ్డూ లడాయి రాజకీయంగా సలసలా కాగుతోన్న వేళ సిట్ ఎంట్రీతో ఏం జరగబోతోంది అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది.
Y S Jagan Tirumala పర్యటనపై రచ్చ జరుగుతోంది. డిక్లరేషన్ సమర్పించాకే తిరుమల కొండపైకి అనుమతించాలనే డిమాండ్ వినిపిస్తోంది. జగన్ డిక్లరేషన్ కోసం పట్టుబడుతున్నారు బీజేపీ, టీడీపీ, జనసేన నేతలు. A P B J P chief M P Purandeswari కూడా జగన్ డిక్లరేషన్ కోసం డిమాండ్ చేశారు. జీవో నెంబర్ మూడు వందల పదకొండు ఎండోమెంట్ రూల్స్ ప్రకారం టీటీడీ అధికారులకు జగన్ డిక్లరేషన్ సమర్పించాకే శ్రీవారి దర్శనానికి వెళ్లాలని కోరారు. జగన్ అన్యమతస్థులు కావడంతో నిబంధనల ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాల్సిందే అంటున్నారు ఎంపీ పురంధేశ్వరి.